శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగంలో ప్రమాదం జరిగి సుమారు 48 గంటలు కావస్తుంది. అయినా సొరంగంలో చిక్కుకుపోయిన 8 మంది ఆచూకీ ఇప్పటికీ లభించలేదు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ రెస్క్యూ బృందాలు సర్వశక్తులు ఒడ్డుతున్నా ఫలితం లేకుండా పోతుంది. ఇప్పటికే భారత సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొనగా ఎయిర్ ఫోర్స్, విశాఖపట్నం నుంచి నేవీ బృందాలు 3 హెలికాప్టర్లలో అక్కడికి చేరుకున్నారు. సొరంగంలో చిక్కుకుపోయిన 8 మందిని సురక్షితంగా బయటకు తీసుకురావాలన్న లక్ష్యంతో అహర్నిశలు శ్రమిస్తున్నారు.
నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలంలోని శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం లోపల చిక్కుకున్న వారిని రక్షించేందుకు రెండో రోజు చర్యలు కొనసాగాయి. ప్రమాదం జరిగి సుమారు 48 గంటలు గడిచింది. అయినప్పటికీ ఎటువంటి సానుకూల పరిణామాలు కనిపించలేదు. ప్రమాద బాధితుల్ని కాపాడటం అత్యంత క్లిష్టంగా మారింది. ఆదివారం వేకువజాము నుంచే ఎన్డీఆర్ఎఫ్, సైన్యం బృందాలుగా లోనికి వెళుతూ రక్షణ చర్యలు ప్రారంభించాయి. డ్రోన్లు, స్కానర్లను ఉపయోగించి సొరంగం లోపల పరిస్థితిని అంచనా వేసుకుంటూ ముందుకెళ్లాయి. సొరంగంలో ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతం సమీపంలోకి రక్షణ దళాలు వెళ్లాయి. ప్రమాద సమయంలో అక్కడ చిక్కుకుపోయిన వారి పేర్లను పిలుస్తూ సిబ్బంది శబ్దాలు చేశారు. వీరిలో ఎవరైనా ఏదైనా ఆసరాగా చేసుకుని సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారన్న ఆశలు వ్యక్తమయ్యాయి. మరోవైపు డ్రోన్తో పాటు స్కానర్లు, నైట్ విజన్ కెమెరాలతో ఎవరైనా ఉన్నారా అని పరిశీలించారు. 14వ కిలోమీటర్ వద్ద పనులు చేస్తున్న టన్నెల్ బోర్ మిషన్ వద్దకు చేరుకున్న కొందరు రక్షణ సభ్యులు ఇంకా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే కటిక చీకటితో పాటు పెద్ద ఎత్తున బురద ఉండడంతో సాధ్యం కాక తిరిగి బయటకొచ్చేశారు.
4 teams from NDRF, 4 teams from SDRF, army నుంచి ఒక 3 టీమ్స్, సింగరేణి నుంచి కూడా 3 టీమ్స్. సో ఈ నలుగురు కలిపి ఒక టీమ్గా ఫార్మ్ అయ్యి ఇప్పుడు they went into the tunnel for rescue. Drilling machine వరకు వెళ్ళగలుగుతున్నాం విత్ our locomotor and అక్కడ మిగతా ఎక్విప్మెంట్ యూస్ చేసుకొని. ఇప్పుడు ఒక 100 మీటర్స్ వరకు ఏముందంటే మనకి టోటల్ స్లడ్జ్ ఉంది. సో ఇప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయడానికి as per NDRF and army suggestions we have arrange to local equipments like ఇంతకుముందు చెప్పినట్టు ఫిషింగ్ బోట్స్ అట్లాంటివి. సో 100 మీటర్స్ క్రాస్ చేసి they will go that side and then they will try to rescue the people who are stuck inside.
రక్షణ చర్యలు చేపట్టే క్రమంలో అడుగడుగునా ఆటంకాలు ఏర్పడుతున్నాయి. మట్టి, నీరు విరిగిపడినటువంటి సెగ్మెంట్లు అడ్డు తగులుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సొరంగంలోని సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతం నుంచి 3 కిలోమీటర్ల వరకు బురద, నీళ్లు ఎగదన్నాయని వెల్లడించాయి. 5 అత్యాధునిక అశ్వ సామర్థ్యమున్న పంపుల్ని వినియోగిస్తూ ఆ నీటిని భారీ మోటార్ల ద్వారా ఎత్తిపోస్తూ శ్రీశైలం జలాశయంలోకి తరలిస్తున్నారు. సొరంగంలో లోపల విద్యుత్ సరఫరా లేని చోట కూలిపోయిన ఇనుప రైలింగ్, రాడ్లను తొలగించేందుకు కట్టర్లు, వెల్డింగ్ పనులు చేసేందుకు విద్యుత్ అవసరం రావడంతో ఆ దిశగా చర్యలు చేపట్టారు. నాగర్ కర్నూలు సమీపంలో జరుగుతున్న పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల్లో పనులు చేస్తున్న సుమా సంస్థకు చెందిన భారీ జనరేటర్ను తెప్పించి శక్తివంతమైన కాంతి వెదజల్లే లైట్లను సొరంగంలో అమర్చారు. సొరంగానికి అడ్డుపడ్డ ఇనుప కడ్డీల్ని, పైపుల్ని తొలగిస్తేనే ప్రమాదం జరిగిన ప్రాంతానికి వెళ్లడానికి వీలేర్పడుతుందని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది భావిస్తున్నారు.
जो अंदर फंसे हुए हैं, अंदर का माहौल कैसा है, वो देखने के लिए हमारी एक टीम गई थी, जो टनल बोरिंग मशीन है उसका लास्ट एंड तक हम चले गए थे, जो कि लास्ट एंड है 13.5 मान लीजिए 13.5 किलोमीटर है। लास्ट एंड तक हम चले गए थे। उसके आगे 200-250 मीटर का ही पैच रह जाता है, जिसमें जो 8 विक्टिम हैं जिनके बारे में जिनके लिए चल रहा है ऑप्स, वो उस एरिया में होने की चांसेस हैं, 200-250 मीटर का जो पैच है। मगर दिक्कत यह है कि उस एरिया में काफ़ी सारे डेब्रीज हैं और जो TBM है वो भी डैमेज हो गया है, उसके भी पार्ट्स उस एरिया में पूरा बिखरे पड़े हैं। तो इसलिए जो ऑपरेशन है थोड़ा सा दिक्कत हो गया है उसको निकालना। 2 किलोमीटर एरिया पूरा पानी भरा है और 2 किलोमीटर एरिया पानी भरा होने की वजह से हमारा जो हैवी इक्विपमेंट्स है वो लास्ट किनारे तक नहीं पहुंच पा रहे हैं। तो पहले हमें वाटर निकालना है, उसके बाद फिर हमारी इक्विपमेंट आगे तक पहुंचेगी, तभी वहाँ के जो डेब्रीज है उसको हम बाहर निकाल पाएंगे, तभी ये ऑपरेशन हो पाएगा।
సొరంగంలో చిక్కుకున్న 8 మంది సభ్యుల్ని బయటకు తీసుకొచ్చేందుకు చేపట్టాల్సిన చర్యలపై సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ దళాలు, నిర్మాణ సంస్థలతో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు పలుమార్లు సమీక్షలు నిర్వహించారు. భూ ఉపరితలంపై నుంచి లోనికి రంధ్రాలు చేసి వెళ్లడంపై సాధ్యాసాధ్యాల్ని పరిశీలించారు. సొరంగం లోపలకు చేరుకోవడం, అక్కడ్నుంచి మట్టి, బురదను వెనక్కు వేగంగా తరలించడంపై సమాలోచనలు చేశారు. సొరంగం ప్రాంతానికి సంబంధించిన బ్లూ ప్రింట్లు, మ్యాప్ల ఆధారంగా పరిశీలన చేపట్టారు. భారీ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, విపత్తుల నిర్వహణ శాఖ కమిషనర్ అరవింద్ కుమార్, హైడ్రా కమిషనర్ రంగనాథ్లు సైతం అక్కడి పరిస్థితుల్ని సమీక్షించారు. మరోవైపు లోపల చిక్కుకున్న వారి కుటుంబ సభ్యులకు నిర్మాణ సంస్థ సమాచారాన్ని అందించింది. వారు ఇక్కడకు చేరుకోవడానికి అన్ని ఏర్పాట్లను చేసింది.